Please like and subscribe. ఇంకా వేదవతి ఇంట్లో సంతానలక్ష్మి పూజ జరిపిస్తుంది. ఇంకా దానికి అందరినీ పిలుస్తుంది. ఇంకా ఇంటికి వచ్చిన గెస్టులందరినీ ఇంకా వేదవతి, ప్రసాదరావు ఇంకా రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. అవని, శ్రీకర్ రెడీ అయ్యి ఇంకా కిందకి వస్తారు. ఇంకా వేదవతి ఏ పూజకైనా ముందుగా మీరే ఉంటారు అని చెప్పి అంటుంది. ఇంకా ప్రసాదరావు మీకున్న బాధ్యత మిగతా వాళ్ళకి ఎందుకు ఉండదో, ఏ కష్టం వచ్చినా దాన్ని మీరిద్దరే ఎదుర్కొంటారు, మిగతా వాళ్ళు మాత్రం దాన్ని పక్క వాళ్ళ మీద గెంటేస్తారు అని చెప్పి ఇంకా వేదవతి అంటూ ఉంటుంది. మీకున్న ఓర్పు సహనం మిగతా వాళ్ళకి లేదు అని చెప్పి ప్రసాదరావు అంటాడు. మీరే మాకు ఆదర్శం, అందరూ దేవుళ్ళని చూసి భార్యాభర్తలు ఎలా ఉండాలో చూసి నేర్చుకోమంటే మేము మేము మాత్రం మిమ్మల్ని చూసే నేర్చుకున్నామని చెప్పి ఇంకా శ్రీకర్ అంటాడు. ఇంకా అవని మొక్కుబడిగా పూజ చేయడం వేరు, అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానించి పూజ చేయడం మీ నుంచే నేర్చుకున్నాను అని చెప్పి ఇంకా అవని అంటుంది. వేదవతి అందుకే ఏ సమస్య వచ్చినా నువ్వు ధైర్యంగా ఎదుర్కొంటావు అని చెప్పి ఇంకా అవనిని అంటుంది. ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడలు సమానంగా చూడమని, కానీ ముందుగా పిల్లలు మీకే పుడితే వాళ్ళు మనల్ని చూసి మంచిగా పెరుగుతారని నా నమ్మకం. అందుకే చిన్న స్వార్థంతో ముందుగా నీకే పిల్లలు కలగాలని కోరుకుంటున్నాను అని చెప్పి అవని అంటూ ఇంకా వేదవతి అంటుంది. మనం ఎన్ని అనుకున్నా ఆ దేవుడు రాసిన రాత వేరేలాగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా వేదవతి అంటుంది. ఇంకా అవని మీరు చూపించే అభిమానం వల్లే మాకు మంచి జరుగుతుందనే నమ్మకం ఉంది అత్తయ్య అని చెప్పి అంటుంది. ఇంకా ఈలోపు పంతులు గారు వస్తారు. ఇంకా వేదవతి పంతులు గారితో వ్రతానికి సంబంధించిన అన్ని సామాన్లు తెప్పించాను, అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చూడండి అని చెప్పి అంటుంది. ఇంకా అవని వసంత వదిన పెద్దిరాజు అన్నయ్య కూడా ఉంటే బాగుండేది అని చెప్పి అంటుంది. కావ్య వాళ్ళ ఇంట్లో కూడా ఇదే పూజ జరుగుతుందమ్మా, అందుకే వాళ్ళు అక్కడికి వెళ్ళారు, ఇందాకే ఫోన్ చేశాను అని చెప్పి వేదవతి అంటుంది. అవును ఇంకా సుజాత రాలేదు ఏంటి అని చెప్పి ఇంకా అవనిని అడుగుతుంది. అక్క బయలుదేరిందంట వస్తుంది అని చెప్పి ఇంకా అవని అంటుంది. సుజాత ఇంకా వేదవతి వాళ్ళ ఇంటికి వస్తూ జంగాల స్వామి చెప్పిన మాటలు గుర్తు చేసుకొని ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న ముగ్గురు కోడల్లో నా చెల్లే మంచిది, సంతాన యోగం కలిగితే తనకి ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటుందో ఏమో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. సుజాత ఎలాగైనా సంతానం కనొద్దు అని ఎలాగైనా అవనికి చెప్పాలి అని చెప్పి అనుకుంటుంది. ఇంకా లావణ్య రెడీ అవుతూ ఉంటే ఇంకా వాళ్ళ ఆయన నువ్వు ఇలా రెడీ అవ్వడం కాదు, కింద నీ పర్ఫార్మెన్స్ అదిరిపోవాలి అని చెప్పి అంటాడు. లావణ్య చూడండి నేను ఎలా చేస్తానో, నా పర్ఫార్మెన్స్తో జీవిచ్చేస్తాను, నటించేస్తాను అని చెప్పి అంటుంది. నువ్వంతా ఓవర్ యాక్షన్ చేసి దొరికిపోమాకు అని చెప్పి ఇంకా రాధాకృష్ణ అంటాడు. ఇంకా నార్మల్గానే ఉంటాను, వెంటనే వామిటింగ్స్ చేసేసుకోనా అని చెప్పి లావణ్య అంటే నువ్వెక్కడ దొరికావే అని చెప్పి ఇంకా రాధాకృష్ణ అంటాడు. ఏమైంది అని చెప్పి లావణ్య అడిగితే సంతానలక్ష్మి పూజ అయ్యాక వామిటింగ్స్ చేసుకుంటే బాగుంటుంది, ముందే చేసుకున్నావనుకో డౌట్ వస్తుంది, తర్వాత చేసుకుంటే సంతానలక్ష్మి అనుగ్రహం వలనే నీకు ఇలా నెల తప్పావని చెప్పి అందరూ సంతోషపడతారు అని చెప్పి అంటూ ఉంటే నీ అడుగుజాడల్లోనే నేను నడుస్తున్నాను, నీ వల్ల నా ప్లాన్ ఏమన్నా బెడ్స్ కొట్టిందనుకో నేను అస్సలు ఊరుకోను అని చెప్పి లావణ్య అంటుంది. నువ్వేం బాధపడకు, మనం అనుకున్నది అనుకున్నట్టుగానే జరుగుతుంది అని చెప్పి ఇంకా రాధాకృష్ణ అంటాడు. ఇంకా నిహారిక తన బోర్డు మీద రాసుకున్న నెంబర్స్ను చూస్తూ ఉంటే ఇంకా కృష్ణ వచ్చి ఏం చూస్తున్నావు బుజ్జి అని చెప్పి అడుగుతాడు. ఏడు రోజులు అయిపోయాయి, ఇంకా మూడు రోజులు ఉన్నాయి. ఈ మూడు రోజుల్లో అవనియే గెలుస్తుంది అని కాన్ఫిడెన్స్గా ఉంది, ఎలా గెలుస్తుందో అని ఆలోచిస్తున్నానని చెప్పి ఇంకా నిహారిక అంటుంది. కృష్ణ ఏమో దానివల్ల కాదులే బుజ్జి, ఎన్నోసార్లు నిన్ను ఓడించాలని చూసింది కానీ అదే ఓడిపోయింది అని చెప్పి అంటాడు. ఎందుకో నాకు భయంగా ఉంది అని చెప్పి నిహారిక అంటే భయం పుట్టించే నీకే భయమా అని చెప్పి ఇంకా కృష్ణ అంటాడు. అసలు పెళ్ళైన కొత్తలోనే ముక్కు పుడక నా చేతికి వచ్చుంటే ఇన్ని తిప్పలు అసలు అవసరం లేదు అని చెప్పి నిహారిక అంటుంది. అందుకే నేను ఒక ప్లాన్ వేశాను, ఈరోజు సంతాన లక్ష్మి పూజ అయ్యే లోపల ముక్కు పుడకను నా సొంతం చేసుకుంటాను అని చెప్పి నిహారిక అంటుంది. ఎలా బుజ్జి, ముక్కు పుడకని ఎలా నీ సొంతం చేసుకుంటావు అని చెప్పి ఇంకా కృష్ణ అడుగుతాడు. ఈ ప్లాన్ ఏంటో చెప్పు అన్ ఏంటి అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే నా ప్లాన్ ఏంటంటే అని చెప్పి అంటూ ఉంటే ఇంకా చాటుగా అవని వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇంకా నిహారిక నీకు కూడా చెప్పను, సస్పెన్స్, నేను ఎలా ముక్కు పుడకను నా సొంతం చేసుకుంటానో నువ్వే చూడు అని చెప్పి అంటుంది. దానికి టైం అవుతుంది, అందరూ వచ్చే ఉంటారు, పద వెళ్దామని చెప్పి ఇంకా నిహారిక అంటుంది. అవని ఈ నిహారిక ప్లాన్ ఏంటి, అంత కాన్ఫిడెన్స్గా ముక్కు పుడకను తన సొంతం చేసుకుంటా అంటుంది. అమ్మ అన్నపూర్ణాదేవి ఆ నిహారిక కుట్రలు ఫలించకుండా చూడమ్మా అని చెప్పి ఇంకా అమ్మవారిని వేడుకుంటుంది అవని. ఇంకా ఇంటికి వచ్చిన వాళ్ళు ముగ్గురు కొడుకులకి పెళ్ళయి చాలా ఏళ్ళవుతుంది, ఒక్కరికి కూడా సంతానం కలగలేదు అని చెప్పి అంటారు. ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు, నా జాతకంలో ఉన్న దోషం తొలగిపోయి త్వరలోనే సంతాన యోగం కలుగుతుందని పంతులు గారు చెప్పారని చెప్పి ఇంకా లావణ్య అంటుంది. ఇంకా రాధాకృష్ణ నా భార్యకు తొందరలోనే వామిటింగ్స్ అవుతాయంట, తను త్వరలోనే తల్లి కాబోతుందంట, మా జాతకం మారబోతుంది అని చెప్పి ఇంకా రాధాకృష్ణ అంటాడు. కృష్ణ ఏమో లేదన్నయ్య, ముందు నా భార్య వాంతులు చేసుకుంటుంది అని చెప్పి అంటాడు. మాకు పిల్లలు పుట్టాక వదిన నువ్వు సంతాన సౌఫల్య కేంద్రాల చుట్టూ తిరగాల్సిందే అని చెప్పి అంటూ ఉంటాడు. సీన్ లేదు అని చెప్పి ఇంకా రాధాకృష్ణ అంటాడు. ఎందుకు లేదు అని చెప్పి కృష్ణ అంటే మా ప్లాన్లు మాకున్నాయిలే అని చెప్పి ఇంకా లావణ్య అంటుంది. ఏం ప్లాన్స్ ఏంటి అని చెప్పి ఇంకా నిహారిక అంటుంది. మేము ఇప్పుడే పిల్లల్ని కనాలని డెసిషన్ తీసుకున్నాము అని చెప్పి ఇంకా రాధాకృష్ణ అంటాడు. ఇంకా అప్పుడే అక్కడికి అవని శ్రీకర్ కూడా వస్తారు. ఇన్ని రోజులు ఇంట్లో ఉన్న సమస్యలు తీర్చడం కోసం ఆగాము, ఇన్ని రోజులు పిల్లల్ని కనాలి అన్న ఆలోచన కూడా రాలేదు, ఇప్పుడు మేము పిల్లల్ని కనాలి కనాలి అనుకుంటున్నామని చెప్పి ఇంకా శ్రీకర్ అంటాడు. అప్పుడే సుజాత ఇంట్లోకి వస్తూ ఏ ఆడదైనా తాళిబంధం తర్వాత పేగుబంధం కావాలనుకుంటుంది, ఇప్పుడు అన్ని సమస్యలు తీరిపోయి సంతానం కని సంతోషంగా ఉంటావు అనుకుంటే జంగమయ్య స్వామి చెప్పిన మాటలు నాకు పదే పదే గుర్తుకు వస్తున్నాయి. నువ్వు సంతానం కనద్దు అని చెప్పి చెప్పాలంటే నాకు చాలా బాధగా ఉంది అవని.
నీకు చెప్పక తప్పదు అవని అని చెప్పి ఇంకా తన మనసులో అనుకొని బాధపడుతూ ఉంటుంది సుజాత. అవని తన మనసులో నిహారిక ఈ ముక్కు పుడకని ఎలా సొంతం చేసుకుంటుంది, తన ప్లాన్ ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సుజాత వస్తూ ఉంటుంది. ఇంకా కృష్ణబాబు అదిగో సుజాత వస్తుంది, ఇంకా రణరంగమే అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు అవని మా అక్క అనవసరంగా గొడవ పెట్టుకోదు, ఏమైనా తప్పు ఉంటేనే వాళ్ళని నిల నిలదీస్తుంది మా అక్క అని అవని అంటుంది. ఇంకా వేదవతి సుజాతని మనమే సంతాన లక్ష్మీ వ్రతం పూజకి రమ్మని పిలిచాము, తనని అవమానించద్దు. అవని చెప్పినట్టు సుజాత ఏమైనా తప్పు ఉంటేనే తను నిలదీస్తుంది అని ఏమీ అనద్దు అని చెప్పి అంటే ఇంకా అప్పుడు కృష్ణ ఏంటమ్మా మనం పిలుస్తేనే వస్తుందా, రోజు పేపర్ వాడు పాలవాడు వచ్చినట్టు రోజుకి ఒక్కసారైనా వస్తుంది. మా మేనకోడలు ఇంటికి రావడానికి సమయం సందర్భం ఉండాలా, తను ఎప్పుడైనా రావచ్చు, ఈ సంతాన లక్ష్మి పూజ అయినా ఏ గొడవ లేకుండా చూడండి అని చెప్పి ఇంకా ప్రసాదరావు అంటాడు. ఇంకా పంతులు గారు పూజ టైం అయింది అందరూ వచ్చి కూర్చోండి అని అంటూ ఉంటే ఇంకా అక్కడ జాకెట్ ముక్కలు కనిపించవు. బ్లౌజ్ పీసులు వెయ్యమ్మా లేవు అని చెప్పి అంటే ఇంకా అవని నేనే ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి అంటుంది. ఇంకా వేదవతి ఏంటమ్మా సుజాత అలా ఉన్నావు అని చెప్పి అడుగుతుంది. ఇంకా ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇంకా సుజాత అవని దగ్గరికి వెళ్తుంది. ప్రసాదరావు ఏదో జరిగింది అందుకే సుజాత డల్గా ఉంది అని చెప్పి అంటాడు. ఇంకా నిహారిక నేను కూడా ఇప్పుడే వస్తాను అని చెప్పి తను కూడా అక్కడి నుంచి వెళ్తుంది. అక్కడ వచ్చిన వాళ్ళలో ఇద్దరు నిహారిక వెనకాల వెళ్తారు. ఇంకా నిహారిక వాళ్ళకి నేను చెప్పినది గుర్తుంది కదా, నేను చెప్పినట్టే చెయ్యండి అని చెప్పి వాళ్ళతో అంటుంది. మీరు చెప్పినట్టుగానే చేస్తాం, మాకు ఎక్కువ డబ్బులు ఇవ్వాలి అని చెప్పి అడుగుతారు. సరే అని చెప్పి ఇంకా వాళ్ళు లోపలికి వెళ్తారు. ఇంకా నిహారిక ఎటువంటి కాంపిటీషన్ లేకుండా ముక్కు పుడక నా సొంతం అవుతుంది అని చెప్పి అనుకుంటుంది. ఇంకా అవని జాకెట్ ముక్కలు అవి తీసుకుంటుంటే ఇంకా సుజాత వెళ్ళి అవని అని పిలుస్తుంది. ఏంటి అని చెప్పి ఇంకా అవని అంటే సుజాత ఇంకా నీతో కాసేపు మాట్లాడాలి అని చెప్పి అంటుంది. దానికి టైం అయింది కదక్క, వ్రతం అయిపోయాక మాట్లాడుకుందాం అని చెప్పి అవని అంటుంది. నువ్వు పిలిచావని నేను ఈ వ్రతానికి రాలేదు, నా మనసులో ఉన్న ఆందోళన నీకు చెప్పుకోవడానికి వచ్చాను. సరే చెప్పక్క అని చెప్పి అవని అంటుంది. విషయం నీకు మొత్తం చెప్తాను సర్, తర్వాత నా నిర్ణయాన్ని కూడా నువ్వు వినాలి అని చెప్పి అంటుంది సుజాత. నీకు పిల్లలు పుడితే వాళ్ళతో ఆడుకోవాలని నాకు చాలా సంతోషంగా ఉంది అవని, కానీ నీకు పిల్లలు పుడితే సమస్యలు ఎదురవుతాయని జంగాల స్వామి చెప్పారు. నువ్వు నా కోరిక మేరకు సంతానాన్ని కానీ ఇబ్బంది పడకు అవని, నువ్వు శ్రీకర్ సంతోషంగా ఉండాలి అన్నదే నా కోరిక సుజాత చెప్పి ఇంకా వెనక్కి తిరిగేసరికి ఇంకా వేదవతి ఉంటుంది. ఇంకా వేదవతిని చూసిన అవని సుజాత ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.